రాజ్యసభ సీట్లు సంబంధించి దేశవ్యాప్తంగా నిన్న షెడ్యూల్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు, తెలంగాణ నుంచి మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ కాబోతున్నాయి. వాటికి ఎన్నిక జరగబోతుంది. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్, ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నిక జరగబోతోంది. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే కంఫర్ట్గా ఆ మూడు సీట్లు గెలుచుకునే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెంబర్స్ ఉన్నాయి. ఒక రాజ్యసభ సీటు గెలుచుకోవాలంటే నలభై నాలుగు మంది అవసరం. ఆ విధంగా చూసుకున్న నూట ముప్పై రెండు మంది ఉంటే మూడు సీట్లు ఈజీగా గెలవగలరు. వైసీపీకి అంత బలం ఉంది. అయినా మూడో సీటు గెలుస్తామన్న నమ్మకం మీకెందుకు? మీ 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 ఈక్వేషన్స్ ఏంటి?
నమస్కారం అండి. మీకు, డిబేట్లో పాల్గొన్న నాయకులకు, Ten TV ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు రాజ్యసభ వన్ థర్డ్ రిటైర్డ్ అవుతారండి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి.
Yes sir.
ఇది అంటారు. ఈ అప్పర్ హౌస్ లో one third every two years కు రిటైర్డ్ అవుతా ఉంటారు.
Two years
ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ముగ్గురు తెలుగుదేశం వాళ్ళే అనుకుంటున్నాను. ఇద్దరేనా?
ఒక్కరే సార్, కనకమేడల రవీంద్ర కుమార్ ఒక్కరే తెలుగుదేశం, మిగతా ఇద్దరు వైసీపీయే.
ఈ మన అవును, ఇద్దరు వైసీపీ కదా. ఈ స్థానాల్లో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో మూడు ముగ్గురికి కేటాయించుకుంటా పోతే దాదాపు యాభై ఎనిమిది కావాల్సి వస్తుంది కదా. యాభై ఎనిమిది సంఖ్యాబలం మాకు వ్యక్తిగతంగా లేకపోయినా మేము గెలిచిన ఇరవై మూడు మంది అయినా మొన్న మా ఎమ్మెల్సీ గారికి అవసరమైనటువంటి సీట్లు, ఓట్లు మాకు వచ్చాయి. ఇప్పుడు కూడా నిన్ననే ఓపెన్ గా మాట్లాడుతున్నారు, దాదాపు ఆరు మంది ఏడు మంది ఎమ్మెల్యేలు ఓపెన్ గా మాట్లాడుతున్నారు మోహన్ రెడ్డి గురించి, ఆయన చూపిస్తున్నటువంటి చొరవ గురించి, ఆయన ఎవరి చేతిలో ఏ విధంగా తయారైనారని కూడా చెప్తున్నారు. సో ఆ అసంతృప్తి, ఆ అసమ్మతి మాకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక్కడ మేము మా బలంతో మేము నామినేషన్ వేస్తాం. సంఖ్యపరంగా అవతల నుంచి వచ్చి మాకు ఓటేస్తే మేము వాళ్ళని వద్దని చెప్పలేము.
అంటే చెంగల్రాయుడు గారు, మీరు మీరు ఇందాక అన్నారు కదా మీరు ఇందాక అన్నారు కదా యాక్చువల్గా ఖాళీ అవుతున్న వాటిలో కనకమేడల రవీంద్ర కుమార్ తెలుగుదేశం పార్టీ, సీఎం రమేష్ గతంలో తెలుగుదేశం పార్టీ నుంచే రాజ్యసభకి ఎన్నికయ్యారు, తర్వాత ఆయన బీజేపీలో చేరారు. ఒక రకంగా బీజేపీకి ఒక స్థానం ఖాళీ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్థానం ఒకటే ఖాళీ అవుతుంది. అంటే మూడు మూడు డిఫరెంట్ పార్టీల స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే, ఒకవేళ ఈ ఈసారి కనుక ఓకే మూడో సీటు మాకు వస్తుంది, మా లెక్కలు మాకున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దక్కని ఎమ్మెల్యేలు మాకు క్రాస్ ఓటింగ్ పాల్పడతారన్న వ్యూహాలు మీకు ఉండొచ్చు. కానీ ఒకవేళ ఈసారి మూడో సీటు కనుక మీకు దక్కకపోతే రెండు సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి సీటు దక్కే అవకాశం లేదు ఒకటి. రెండోది, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ టైం రాజ్యసభలో సభ్యత్వం లేకుండా అవుతుంది ఒకవేళ మీరు ఒక సీట్ అయినా గెలుచుకోకపోతే.
అవును, ఇప్పుడు
సార్
రాజకీయ పార్టీలు అయిన తర్వాత సంఖ్యాబలం పెరిగితే సంకలు ఎత్తుకొని ఎగరటం, సంఖ్యా తగ్గితే సంకలు దించుకొని తలగ దించుకోవటం అనేది అది జరిగే రాజకీయ పార్టీలు.
సార్
మొన్న మూడు ఎమ్మెల్సీలు గెలిచినాం, మేము గెలిచినామని చెప్పుకున్నాం. ఒకవేళ ఓడిపోయింటే మేము ఓడిపోయినామని చెప్తాము. ఇప్పుడు మనకు సభ్యత్వం రాజ్యసభలో బలం కావాలనే మనం గతంలో అక్కడ ఎమ్మెల్యే సీట్లను బట్టి రాజ్యసభ వస్తుంది, కానీ జనం వేస్తే ఓట్లు జనం వేసిన ఓటుతో వచ్చేది కాదు.
అవును,
ఒకవేళ రాకపోయినా మళ్ళీ రెండేళ్లలో ఎన్నికలు వస్తాయి కదండి,
వస్తాయి సార్.
పర్సెంట్ వస్తుంది మాకు. ఒకవేళ రాని పరిస్థితుల్లో రెండేళ్లలో ఖాళీ అన్ని మా పార్టీతో భర్తీ అవుతాయని చెప్పేసి ప్రగాఢ నమ్మకంతో మేము ఉన్నాం. ఇప్పుడు జీరో అయినా హీరో అయినా సంఖ్యాబలాన్ని బట్టే కదా.
ఓకే,
జీరో కావచ్చు, నెక్స్ట్ హీరో కావచ్చు. వైసీపీ అభ్యర్థులు ఒకరు
అంటే వచ్చే ఎన్నికల్లో మీరు జనసేన కూటమి గెలిస్తే అప్పుడు రెండు సంవత్సరాల తర్వాత జరిగే రాజ్యసభ ఎన్నికల్లో మీకు కొంత అప్పర్ హ్యాండ్ వస్తుంది
ఉంటుంది కదా,
గెలిస్తే.
దాంట్లో ఏం అనుమానం లేదు.
అంటే what it means, number of assembly seats కొంత పెంచుకోగలిగితే.
గెలుపు ఓటములు రాజకీయ పార్టీలకు సమానమే. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడు భారతదేశం అంతా కలిసి రెండు సీట్లే గెలిచినాయి.
ఓకే, అవును,
ఒక్క సీటు జంగారెడ్డి గారు పివి నరసింహారావు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు బీజేపీతో సిపిఐ సిపిఎంతో అలయన్స్ పెట్టుకొని అలా ఒక సీటు ఒకటి రెండు సీట్లు ఇచ్చినప్పుడు పివి నరసింహారావు గారు ఇక్కడ ఓడిపోయి వేరే చోట ప్రధానమంత్రి అయినాడు.
హనుమకొండ. Yes sir. ఓకే సార్.
మీకు ఆ రెండు సీట్లు గెలిచినప్పుడు వాజ్పేయి గారు చెప్పారు, దీనస్థితికి దిగజారిపోయినామని చెప్పేసి మనం అనుకోవాల్సిన పని లేదు, ఇది పార్టీ కొత్తగా ఏర్పడిన తర్వాత రెండు సీట్లు దక్కటం మనకు గొప్ప విశేషం, దీని ఫలితం భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి వాజ్పేయి గారి అధ్యక్ష ఉపన్యాసంలో వరంగల్లో చెప్పారు మాకు.
ఓకే, రైట్. Yes sir.
గుర్తు చేసుకో. అప్పుడు నేను గతంలో బీజేపీకి అనుబంధ సంస్థ అయినటువంటి యువజన విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను.
Yes sir, అవును.
సో మనం రెండు రెండు వచ్చాయని చెప్పేసి రాజకీయ పార్టీని క్లోజ్ చేసుకొని విశ్వ హిందూ పరిషత్ అని చెప్పేసి కొందరు పెద్దలు సలహా ఇచ్చారు.
ఓకే
ఎక్కడ బాంబే Bombay ప్రథమ
సార్, okay sir,
మాట్లాడినటువంటి పెద్దలు ఇంకా మన మనకి ఇంకేం అవసరం లేదు, భారత పార్టీని రద్దు చేసుకొని విశ్వ హిందూ పరిషత్తులో పనిచేద్దాం, పదివేల బ్రహ్మచారులు పనిచేస్తున్నారు, మనం మన సంప్రదాయం ప్రకారం పనిచేద్దాం అని చెప్పారు.
ఓకే సార్. సార్ రైట్ సార్. సార్
కానీ వారు ఆ రోజు ఆ నిర్ణయానికి ధిక్కరించి తిరస్కరించి భవిష్యత్తు మంది భవిష్యత్తులో మనం పోగలుగుతాం.
okay ఓకే sir okay sir okay right sir.
Satish గారు.
Bharatiya
Konda గారు, ఇక్కడ ఎవరైతే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి దగ్గరైన ఎమ్మెల్యేలు ఉన్నారో, ఆ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు వేయాలని వైసీపీ స్పీకర్కి ఫిర్యాదు చేసింది. స్పీకర్ను కొందరు కలిశారు. అయితే సమయం కావాలన్నారు. దానికి స్పీకర్ నుంచి స్పష్టత రాని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము జోక్యం చేసుకోలేము అంటూ ఆ పిటిషన్ విచారణను ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఆరు కోసం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఫిబ్రవరి ఇరవై ఏడున రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు ఈ నలుగురు అంశం తేలకుండా మీరు మూడో సీటు సాధించే వాతావరణం ఉంటుందా? దీన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు? ఎందుకంటే మీరు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి వైసీపీకి మద్దతు ఇస్తున్న నలుగురు ఎమ్మెల్యేలపైన మీరు ఆల్రెడీ కంప్లైంట్ చేస్తున్నారు స్పీకర్కి అనర్హత పెట్టి వేయాలని.
సార్, ఇప్పుడు తాడిపత్రి మున్సిపాలిటీ గురించి మా మిత్రుడు ప్రస్తావన తెచ్చాడు.
అవును.
మైదుకూరు మున్సిపాలిటీని ఏం చేశారో ఆయన చెప్పాలా? మైదుకూరు మున్సిపాలిటీలో మేము మెజారిటీ వస్తే ఆ నవాబును ఒక అతని బలవంతం చేసి తీసుకెళ్లి మమ్మల్ని చైర్మన్ కానీకుండా చేశారు. అతని దగ్గర నుంచి పార్టీ చేశారు. అక్కడ మున్సిపాలిటీ మాకు వచ్చిన దాన్ని వాళ్ళు దక్కించుకున్నారు. రెండు, అనర్హత వేటు. ముగ్గురు ఎమ్మెల్యేలు మా వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్తే మేము ఫిర్యాదు చేస్తే స్పీకర్ స్పందించాల. ఎన్ని రోజులండి? సిక్స్ మంత్స్ లోపల చేయాలని చెప్పేసి ఒకటి ఉంది.
ఓకే.
మేము ఫిర్యాదు చేసాం, ఎలాంటి చర్య తీసుకోవాలి. ఇప్పుడు నలుగురితో నారాయణ అని చెప్పేసి వాళ్ళకు లెటర్లు ఇస్తారు. అందులో ఒకరు హాజరై మీరు ఏ డెసిషన్ తీసుకున్నా నేను కట్టుబడతానని చెప్పేసి గణేష్ గారు చెప్పారు. ఇక్కడ అనర్హత గురించి మాట్లాడే అర్హత వైసీపీకి ఉందా అండి? రెండు, బీసీలకు బలమైన అని వాళ్ళు చెప్తున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. ఎంతో మంది నాయకులను తయారు చేసి స్పీకర్గా చేసింది. స్పీకర్ అక్కడ రైల్వే మినిస్టర్గా కూడా, తర్వాత బాలయోగిని పార్లమెంట్ స్పీకర్గా చేయించినటువంటి పార్టీ ఇది. ఇక్కడ సామాజిక వర్గం మాట్లాడుతున్నారు. ఎంత పర్సెంట్ మీరుండారు అధికారంలో?
రేపు మీరు బలిపశువు చేసేది బీసీనే. మీరంతా ఎవరికి ఓట్లు ఇమ్మంటే మాకు తెలుసు. ఒకరిని చూపించి ఒకవేళ బలిపశువుని చేస్తే బీసీని చేస్తారు. మొత్తంలో ఏ ఏ పోస్టులు ఎవరు చేశారు, మీ అడ్వైజర్లు ఎవరు, చీఫ్ అడ్వైజర్లు ఎవరు, కార్పొరేషన్ చైర్మన్ ఎవరు, టీటీడీ బోర్డు చైర్మన్ మేము గతంలో బీసీకి ఇచ్చాం, తుడా చైర్మన్ బీసీకి ఇచ్చాం. నేను రాయలసీమ వాసిగా చెప్తున్నా. నేను మీరు కాలువ శ్రీనివాస్ను పైకి తీసుకొచ్చిన పార్టీ బీసీ బీసీలేదు. ఎర్రమనాయుడు గారు కానించి, అచ్చెన్నాయుడు గారు కానించి, కొల్లు రవీంద్ర గారు కానించి బీసీ నాయకత్వం అంతా తెలుగుదేశంలో డెవలప్ అయింది, కానీ వైసీపీలో డెవలప్ కాల. అది గుర్తుపెట్టుకోవాలి మనం. పోస్టులు ఇచ్చినా పంపకాలు చేసినా ఒకే సామాజిక వర్గానికి మెండుగా నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పదవులు పంపకాలు అన్నీ కూడా మీకే జరిగినాయి. ఆ పొరపాటున ఆఫ్ రిజర్వేషన్ లేకుండా ఉంటే ఈ ఎస్సీ సీట్లలో కూడా వాళ్ళకే సీట్లు ఇచ్చుకునేవాళ్ళు, ఎస్టీ సీట్లలో కూడా వాళ్ళకే.
ఓకే సార్.
ఆ భారత రాజ్యాంగ చట్టసభలో ఎస్సీలు ఎస్టీలు ఉండాలని చెప్పేసి ఆ చట్టాన్ని తెచ్చారు కాబట్టి ఆడైనా వీళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే
పేర్లకు వాళ్ళని పెట్టి ఆడదంతా ఇదే. ఆదిమూలం గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు చదివే ఉంటారు. బహుశా మా ఫ్రెండు అర్థం చేస్తా, సత్యవేడు నియోజకవర్గంలో ఇసుకనంతా దోసేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఫైనల్ గా నా మీద నెపం నా సీట్లు తొలగిస్తున్నారు. తొలగించేటివన్నీ ఎస్సీ సీట్లు ఇస్తున్నారు. చేంజ్ చేసిందంటూ మీ వాళ్ళని చేంజ్ చేసుకుంటున్నారు.
Yes sir.
Shifting ఇక్కడి నుంచి అక్కడికి అంటూ మమ్మల్ని తొలగిస్తున్నారు.
okay ఓకే సార్. ఓకే రైట్ రైట్ కాంగ్రెస్ పార్టీలోని అసంతృప్త ఎమ్మెల్యేల మీద ఆధారపడి రాజ్యసభ సీటు గెలుచుకోవాల్సిన దుస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చింది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఆ వెంటనే జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఎలా బుద్ధి చెప్పాలో తెలుగుదేశం పార్టీకి అలా బుద్ధి చెప్తారంటున్నారు రాజీవ్ గారు.
సార్ ఇప్పుడు మహాప్రతివత కథలు చెప్తున్నాడు మా ఫ్రెండ్. ముగ్గురు ఎమ్మెల్యేలు మేము కప్పలేదన్నాడు, మేము సంసారం చేస్తున్నాం బొట్టు కట్టలేదు అంటున్నాడు ఆయన. స్వచ్ఛంగా మా రాయలసీమ భాషలో సంసారం చేస్తున్నాము మేము బొట్టు కట్టలేదంటాడు. ఆయనకు అది మంచిది అనిపించే చెప్పచ్చు. మీరు మాకు నూట యాభై మూడు మంది ఉన్నారు, మీరు మాతో రావాల్సిన పని లేదని చెప్పేసి గన్నవరం నుంచి చీరాల దాకా వైజాగ్ దాకా చెప్పుండాలి వాళ్ళు, లేకపోయినారు. ఇప్పుడు వీళ్ళు మాకు ప్రతి ఒక్క కథలు చెప్తే మేము వినేదానికి ప్రేక్షకులు సిద్ధంగా లేరండి. రెండు, నెక్స్ట్ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం.
వస్తాయి, అలా ఐగానందని ఇళ్ళకి పంపిద్దామని చెప్పేసి మేము స్వాగతం పలుకుతున్నాం సార్.
ఓకే.
ఇప్పుడే ఒక పబ్లిక్ కాజ్ కోసం అని చెప్పేసి గంటా శ్రీనివాసరావు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెన్నేటి గారు ఆ రోజు మేము విద్యార్థి దశలోనే
అవును, దాన్ని ఆల్రెడీ స్పీకర్ ఆమోదించారు. ఆయన హైకోర్టుకు వెళ్ళారు గంటా శ్రీనివాసరావు. అందుకే ఇప్పుడు అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ బలం ఇరవై మూడు కాదు ఇరవై రెండే అఫీషియల్గా.
గంటా గారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఆనాటి తెన్నేటి విశ్వనాథం గారు చేసినటువంటి ఉద్యమం ఫలితంగా జన వస్తాను
సార్ సార్
సత్య గారు, నాకు ఒకసారి మీ అవకాశం ఇవ్వాలి సార్, వన్ మినిట్, మళ్ళీ టైం అయిపోయింది అంటారు మీరు.
నీకేం కావాలి ఏ